ఈ నెలవారీ బైబిల్ తరగతి కొరకు సిద్ధపడి ప్రతి నెల జరిగించేటువంటి క్రమంలో దేవుని యొక్క వాక్యం చేత బలపరచబడేదానికి, ఇంకనూ అభివృద్ధి చెందేదానికై సిద్ధపడి వచ్చినటువంటి ఈ రైలుపేట కురి సంఘ సభ్యులందరికీ కూడా ప్రభు పేరిట ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇటు అవకాశాన్ని కల్పించినటువంటి దైవజనులకు, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి నడిపిస్తున్నటువంటి విజయ్ కుమార్ గారికి, వారి ఇరువురు కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి నెల క్రమంగా నేర్చుకోవడానికి సమయం హెచ్చించడం అనేటువంటిది మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణంగా మనం గుర్తించాలి. ఎందుకు అంటే అభివృద్ధి అనేటువంటిది ఎక్కడ ఉంటుంది అని అంటే నిలకడగా జరిగే కార్యక్రమాలలో మాత్రమే ఉంటుంది. ఆవేశపూరితంగా చేసేటువంటి కార్యక్రమాలలో అభివృద్ధి అనేటువంటిది మనం చూడలేము. కనుక నెలవారీ ప్రతి ఆదివారం ఆరాధన చేస్తున్నాము అని అంటే దేవుని యొక్క చిత్తాన్ని జరిగిస్తూ, అంటే ఆయన ఆజ్ఞలను పాటిస్తూ మనలను దేవునికి ప్రత్యక్షపరచుకునే దానికి చేసేటువంటి ప్రయత్నం అది. అలాగనే వ్యక్తిగతంగా మనం చేసుకునే ప్రార్థన, బైబిల్ పఠనం అనేటువంటివి మన వ్యక్తిగతంగా అభివృద్ధి చెందటానికి మనం చేసుకునే ప్రయత్నాలు. అయితే సమిష్టిగా మనం ఎదగాలి, అభివృద్ధి చెందాలి అని అంటే ఈ నెలవారీ బైబిల్ తరగతులు అనేటువంటివి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. అంటే ఒంటరిగా ఎదిగేదానికి కాదు, అందరము కలిసి సమిష్టిగా ఎదిగేదానికి ఉపయోగకరంగా ఉంటాయి. దేవుని చిత్తం కూడా ఏంటి? మనం అందరం కూడా దేవుని యొక్క సంఘముగా పిలువబడ్డామని మనకు తెలుసును. కనుక పిలువబడినటువంటి క్రమంలో సంఘాన్ని గురించి దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అనేటువంటిది మనం ఆలోచన చేసినట్లయితే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం మనం చదివినట్లయితే, ఇప్పుడు శరీరం ఏమవ్వాలని దేవుని యొక్క ఉద్దేశం? శరీరం అంటే మనకు వాక్యం తెలుస్తుంది కనుక నేను ప్రశ్నల ద్వారా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నా. శరీరము అంటే సంఘము. సంఘము ఏమవ్వాలని దేవుని యొక్క ఉద్దేశం? క్షేమాభివృద్ధి చెందాలని. అంటే అది క్షేమంగా కొనసాగాలి, అదే సమయంలో అభివృద్ధి చెందుతూ ఉండాలి. కనుక ఈ కూడికలు ఎవరికి అవసరంగా ప్రయోజనకరంగా ఉంటాయి అని అంటే, నేను నా కుటుంబముతో దేవుని యొక్క సంఘములో ఎదుగుతూ అభివృద్ధి చెందుతూ ఉండాలి. మేము మాత్రమే కాకుండా ఇంకా అనేక ఆత్మలు సంఘంలో చేర్చబడాలి అనేటువంటి ఆలోచనతో ఎవరు ఫాలో అవుతారో వారికి ప్రయోజనకరంగా ఉంటాయి.
కాబట్టి ఈరోజు నేను మీతో మాట్లాడుకున్న మాట ఏంటంటే, పురికొల్పటం లేక ప్రోత్సహించటం అనేటువంటిది మనం నేర్చుకోవాలి. ఒకవేళ అది చెయ్యకపోతే దానివల్ల వచ్చిన నష్టాలు ఏంటి అనేటువంటిది మనం ఆలోచన కలిగి ఉండాలి. ఎందుకు అనంటే మత శాఖల్లో కానీ చాలా క్రీస్తు సంఘాల్లో ఉన్నటువంటి బలహీనత ఏంటంటే, ఏదైనా సంఘ సంబంధమైనటువంటి పరిచర్య ఉంది అని అంటే అది సేవకుడిది, ఒకవేళ పెద్దలుంటే పెద్దలది, పరిచారకులుంటే వాళ్ళది. కాబట్టి వాళ్ళు చూసుకుంటారు ఆ పనులు, మనకి అంత బాధ్యత ఏముంది, మన సమయానికి మనం వెళ్ళి వస్తే చాలు అని అనుకుంటారు. కానీ ఇక్కడ మనం చదువుకున్న వచనంలో ఏది హెబ్రీ పత్రిక 10:24 గమనిస్తే ఒక లోపాన్ని అక్కడ మాట్లాడాడు మొట్టమొదట. ఏంటి ఆ లోపము? కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక అన్నాడు. అంటే ఆ మొదటి శతాబ్దంలోనే అప్పటికి ఏం జరుగుతుందంటే, కొంతమంది పరిశుద్ధులు సమాజంగా కూడే కార్యక్రమాన్ని మానేశారు. అంటే డుమ్మా కొడుతున్నారు మన భాషలో చెప్పాలంటే కదా అని ఆ మాట గుర్తు చేస్తూ మీరు అలా మానకుండా ఉండండి అంటూనే, ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా లాగున చేయుచు అన్నాడు. ఆ దినము అనంటే, ఆ దినము అని అంటే దానికి అర్థం కాక చాలా మంది కొన్ని రకరకాల అర్థాలు తీసుకుని వచ్చారు. ఏంటో తెలిసిన, ఒక ఆయన అన్నాడు ప్రభు రాకడ దినం అన్నాడు. ఓకేనా? ప్రభు రాకడ దినం అనేటువంటిది ప్రభువారే చెప్పారు. ఆ దినము కానీ ఆ గడి కానీ నాకు కూడా తెలియదు అని చెప్పాడు ఆయన. సిద్ధపడి ఉండటం కరెక్టే, కానీ అది ఏ రోజో ఏ గడియో మనకైతే తెలియదు, ప్రభువు కూడా తెలియదు. తండ్రి ఎప్పుడు వెళ్ళమంటే నేను అప్పుడు వస్తానని చెప్పి ప్రభు చెప్పారు. కాబట్టి దాని గురించి కాదు. మరి ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది అన్నాడు. ప్రభు రాకడ దినం ఇప్పుడు అనేటువంటి మనకు తెలుస్తుందా? తెలియదు. అయితే ఇక్కడ మనకి అర్థం చేసుకోవడానికి ఈజీగా ఏముందంటే, అది సమీపించుట మీరు చూచిన కొలది అన్నాడు. అంటే ఆ రోజు వస్తుందని మీకు తెలుసు, ఆ రోజు దగ్గరలో ఉందని మీకు అర్థమవుతుంది. అది అర్థమైన కొలది మీరు ఇంకెక్కువ చేయండి అన్నాడు. అలా అర్థమయ్యేటువంటి రోజు ఏది? కాబట్టి మనకు అర్థమయ్యే రోజు ఏది అంటే, సంఘము సమాజంగా కూడుకోవటానికి దేవుడు ఏర్పాటు చేసింది. అలాగే ఆ ఏర్పాటు చేయబడిన దినం యొక్క ప్రత్యేకత మనకు అర్థమైతే అది ఆ దినము అనేటువంటిది మనకు అర్థమవుతుంది. అది ఆదివారం మీకు అందరికీ మనసులోకి వచ్చేసింది. నేను ఒక చిన్న క్వశ్చన్ వేస్తాను. ఆదివారము ఎందుకు ప్రాముఖ్యమైనది?
యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన దినం. యాకోబు గారు అన్నారు, వెరీ గుడ్. ఒకటి, ప్రభువు తిరిగి లేచినటువంటి పునరుత్థాన దినం, ప్రభు యొక్క దినానికి ఒక ప్రత్యేకతల కారణాలు. రెండవది, పరిశుద్ధాత్ముడు మనుషులతో ఉండటానికి భూమి మీదకి వచ్చిన రోజు ఆదివారమే, పెంతెకొస్తు పండుగ దినాన. అలాగనే సంఘము స్థాపించబడిన రోజు ఆదివారం. ఓకే, ఎన్ని వచ్చినాయి ఇప్పటికి? 3. నాలుగవది, ప్రభు యొక్క శరీరాన్ని రక్తాన్ని జ్ఞాపకం చేసుకోమని ఆజ్ఞాపించబడిన రోజు ఆదివారం. పరిశుద్ధులు తమ యొక్క శక్తి కొలది దేవునికి కానుకలు సమర్పించడానికి నిర్ణయించబడిన దినం ఆదివారం. ఎన్ని వచ్చినాయి? ఓకేనా? ఈ 5 కారణాలను బట్టి ప్రభు దినము ప్రత్యేకమైనది. ఓకేనా? ఆ ప్రత్యేకమైన దినము సమీపిస్తుంది అని మనం చూడగానే, అది తెలియగానే మనం ఏం చేయాలంట? ప్రేమ చూపుటకును సత్కార్యాలు చేయటానికి ఒకరినొకడు పురికొల్పవలనని ఎవరికి వాళ్ళే ఆలోచన చేసుకోవాలి. అలాగనే ఒకరినొకరు ఎవరు నిర్లక్ష్యంగా ఉంటే వారిని ప్రోత్సహించుకునేటువంటి ప్రయత్నం చేయాలి, పురికొల్పుకునే ప్రయత్నం చేయాలి. అంటే ఆ మాట అక్కడ ఇచ్చిన అర్థాన్ని బట్టి రేపవలెను అంటే అర్థం ఏంటంటే, ఏంటి రేపు ఆదివారం గుర్తులేదేంటి నీకు, ఎంత నిర్లక్ష్యంగా ఉన్నావేంటి? అది కూడా మనం వాళ్ళని ప్రోత్సహించవచ్చు ప్రేమతోనే, అథారిటీతో అజమాయిషి చేస్తూ కాదు. ఓకేనా? అలా ఎందుకు చేయాలి ఏంటంటే, ఎప్పుడైతే మనం ప్రభు దినముల ఆరాధనలో పాల్పొందులు పొందుతున్నామో ఆ రోజున దేవుని చిత్తాన్ని జరిగించడమే కాకుండా నేను ఆత్మీయతలో సజీవంగా ఉన్నాను అనేటువంటి విషయాన్ని రుజువుపరుచుకుంటున్నాం అక్కడ. ఒకవేళ ఆరాధన మనం ఉండలేకపోతే, ఆ హెబ్రీ పత్రికలో చదివింది అదే మనం 26, 25 వచనంలో ఏమన్నాడు? పురుకొల్పును ఆలోచింతము అన్నాడు. 26 వచనంలో ఏమన్నాడు? మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తరువాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన యెడల, ఇక్కడ ఆగుదాం.
చేసిన యెడల బలి.
బుద్ధిపూర్వకంగా చేసే పాపం ఏంటి? పైన ఏ సంగతులు అయితే చెప్పాడో దాని గురించే మాట్లాడుతున్నాడు. తర్వాత ఆ పేరాలో కూడా దేని గురించి మాట్లాడాడు? సమాజంగా కూడుట మానక అనే విషయాన్ని గురించి మాట్లాడాడు కదా. అదే విషయాన్ని కంటిన్యూ చేస్తూ మనము సత్యమును గురించి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత కూడా బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే అంటే దేవుని సన్నిధికి వెళ్ళాలని తెలిసి కూడా మనం దాన్ని కావాలని నిర్లక్ష్య పెడితే ఆ పాపమునకు బలి ఇకను ఉండదు.
ఉండదు.
కానీ న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహించబోవు తీక్షమైన అగ్ని ఇకను ఉండును.
విరోధి తీక్షణమైన అగ్ని ఉండను.
అక్కడ ఆగుదాం. అంటే ప్రభు దినాన్ని నిర్లక్ష్య పెడితే ఎంత తీవ్రమైనటువంటి ప్రమాదము ఇక్కడ చెప్పబడింది. చాలా మంది ఏమనుకుంటారంటే, నాకు వీలైతే వస్తానండి, లేకపోతే ఏంటంట నాకు ఇబ్బంది వచ్చింది, నాకు కుదరలేదు, వద్దాం అనుకున్నాను, కుదిరితే రానా అంటే మీరు చెప్తే కానీ నాకు గుర్తుండదా ఇలా అనుకుంటూ ఉంటారు. కాదండి, ఇది ప్రేమతో, అంటే పరలోక సంబంధమైన ప్రేమతో ఒకరినొకరు ప్రోత్సహించుకునేటువంటి పని ఇది. అజమాయిషీ కాదు, అధికార దర్పణం కాదు ఇది. నా తోటి ఆత్మ ఎక్కడ నాశనానికి వెళ్ళిపోద్ది అనే భయముతో ప్రేమతో మాట్లాడేటువంటి మాటలు ఇవి. ఈ మాటలు మాట్లాడినప్పుడు ఎవరైనా గుర్తుపెట్టుకోండి. అందుకని ఏమంటున్నాడంటే, ఒకవేళ అలాంటిది ఏదన్నా జరిగితే ఆ పాపములకు బలి ఇకను ఉండదు అన్నాడు అని ఒక సంగతిని గుర్తు చేశాడు. తర్వాత వచ్చిందని ఏముంది?
ఎవడైనను మోషే ధర్మశాస్త్రమును నిరాకరించిన యెడల ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద కనికరింపకుండా వాని చంపించుదురు.
ఆ ఉమ్ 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 ఆ ఆ ఆ ఉమ్ అక్కడ ఆగుదాం ఒకసారి.
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో
ప్రభువు దినాన్ని గురించి నిర్లక్ష్యం చేసేటువంటి వారి విషయంలో అంత తీవ్రంగా మాట్లాడినటువంటి దేవుడు పాత నిబంధనలకు సంఘటన గుర్తు చేస్తూ మోషే ధర్మశాస్త్రాన్ని నిరాకరించాడు, ఆజ్ఞలు మీరిపోయినటువంటి విషయాన్ని ఎవరైనా ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద అది స్థిరపడితే, ఆ నేరం స్థిరపడితే అతను ఏం చేస్తారు? ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టి చంపిస్తారు. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధ పరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు
దేవుని పాదములతో తాను కృపకు ఎంత ఎక్కువగా దండనకు ఎంచబడి మీకు.
పాత్రుడుగా ఎంచబడినని మీకు తోచును. ఎంత తీవ్రమైన పదజాలమో చూడండి. అంటే ఇప్పుడు ఆ దినమున సమాజంగా కూడుట మానేసినప్పుడు మనం చేసే పని ఏంటనంటే, ఒకటి ఆత్మను తిరస్కరిస్తున్నాం, కృపకు మూలమగు ఆత్మను తిరస్కరిస్తున్నాం. రెండవది, క్రీస్తు చిందించిన రక్తాన్ని అపవిత్రమైనదిగా ఎంచుతున్నాం. మూడవది, యేసు క్రీస్తు వారిని పాదాలతో తొక్కి పడేస్తున్నాం.
ఇక్కడ ఉండవలసిన నీ పాదాలు పరిశుద్ధ స్థలంలో ఎక్కడో తిరుగులాడుతుంది అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు యేసుక్రీస్తును కూడా కాళ్ళతో తన్నేసుకుని వెళ్ళిపోయావు బయటికి ఆ సమయాల్లో అని అర్థం. ఇక్కడ నీవు ప్రభు యొక్క పరిశుద్ధమైన విందులో పాల్పులు పొందాల్సినటువంటి మనము వేరే బయట దానిలో పాల్పులు పొందుతున్నాము అంటే ఇది అపవిత్రమైనదిగా మనం ఎంచుకుందామని అర్థం. అలాగనే దేవుని కృప పొందేదానికి మనల్ని నడిపించి మనలను సర్వసత్యంలోనికి తీసుకెళ్తూ మనకి హెచ్చరించి బోధిస్తున్న ఆత్మ ఉన్నాడు కదా, ఆత్మను ఏం చేస్తున్నాం మనం? తిరస్కరించేస్తున్నాం. ఇన్ని రకాలుగా నేరం చేసేటువంటి వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడ్డని మీకు తోచును. దేవుడు అంటున్నాడట, పగ తీర్చుట నా పని, ప్రతిఫలం ఇచ్చేది కూడా నేనే అని అన్నాడట. దేవుడు ఎవరికి పగ తీర్చేది? ఎవరి విషయంలో? శత్రువుల విషయంలోనే కదా. ఇప్పుడు ఒకవేళ మనం ఇది చేయకపోవటం వల్ల దేవునికి ఏమవుతున్నాం? మనం శత్రువులు అవుతున్నాం. దేవునికి శత్రువు అయినటువంటి వాడు క్షేమంగా జీవించగలడా? సమాధానంగా ఉండగలడా? నెమ్మదిగా జీవించగలడా? క్షేమాన్ని పొందగలడా? మరి విరోధే కదా. అందుకంటే జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరం. అందుకని మనల్ని ఏం చేశాడు అని అంటే, మనం అందరం కూడా క్రీస్తు సంగమును శరీరమును సాటి అవయవాలుగా క్రీస్తును శిరస్సుగా ఉంచి ఇది ఒక ఆత్మ సంబంధమైనటువంటి కుటుంబంగా దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడు. మన యొక్క పరిస్థితి ఎలాగుందంటే, ఇది శరీరము అనుకుందాం, శిరస్సు అనగా ఎవరు?
క్రీస్తు
క్రీస్తు. శరీరము అంటే సంఘము.
సంఘం.
ఇప్పుడు ఈ శిరస్సు నుంచి వచ్చేటువంటి ప్రతి ఆజ్ఞ అవయవాలు ఉన్న ప్రతి ఒక్కరూ పాటించాల్సిందే. నేను నోరు లాంటి వాడు కావచ్చు ప్రస్తుతానికి, మీరు ఒకటి చేతులు కావచ్చు, కాళ్ళు కావచ్చు, ఇంక ఏదైనా అవయవం మనకు దేహంలో ఎన్ని అవయవాలు ఉన్నాయో అలాగే శరీరం అనే సంఘంలో అనేక అవయవాలు గల పాత్రలుగా మనం ఉండొచ్చును. దీనిలో ఎక్కువ లేదు, తక్కువ లేదు, దేనికి దానికి ప్రాధాన్యత. ఇంకా చెప్పాలంటే ఏది తక్కువదని మనం ఇచ్చుతామో దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు దేవుడు. అలాగే చిన్నది అని ఏదైతే అనుకుంటామో, అలాగే సంఘంలో వీళ్ళు చాలా తక్కువ వాళ్ళు, కిందటి వాళ్ళు, లీస్ట్ పీపుల్ అని ఎవరు అనుకుంటామో వాళ్ళకి దేవుడు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ముందు మనం ఎఫెసీ పత్రికలో చదివినట్లుగా ఇక్కడ మనం ఏం చేయాలి ఏదంటే, శిరస్సు నుండి. ఒకసారి చదువుదాం మాట మళ్ళీ 16.
ఆయన శిరస్సై ఉన్నాడు.
ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 16 వచనం చదువుతున్నారు చూడండి. ఆయన శిరస్సు అయి ఉన్నాడు.
ఆయన నుండి సర్వ శరీరము
చూడండి, ఆయన నుండి సర్వ శరీరము అంటే అర్థం ఏంటి? సంఘములో ఉన్న వారందరూ కూడా అమర్చబడి
తనలోనున్న ప్రతి అవయవము
తనలోనున్న ప్రతి అవయవము
తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలిగినట్లు శరీరము అభివృద్ధి కలుగజేసుకొనుచున్నది.
అతుకబడి ఆ మాట జాగ్రత్తగా గమనించండి, ఎంత చక్కగా ఉందో. ఆయన శిరస్సు, ఎవరు శిరస్సు ఉన్నది? క్రీస్తు ప్రభు వారు. ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి. అలాగనే సంఘములు కూడా ఏం చేస్తున్నాడు అంటే ప్రతి అవయవాన్ని కూడా అమర్స్తూ ఉన్నాడు సంఘంలో. వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, జ్ఞానవంతులైనా జ్ఞానం లేని వాళ్ళైనా, డబ్బులున్న వాళ్ళైనా డబ్బులు లేని వాళ్ళైనా, ఎవరైనా కానీ ప్రతి అవయవము చక్కగా అమర్చబడి, ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే తన తన పరిమాణము చొప్పున పని చేయుచుండగా. సంఘము క్షేమాభివృద్ధి చెందాలి అంటే ప్రతి అవయవము పని చెయ్యాలి తన తన శక్తి చొప్పున. ఓకేనా? ఇప్పుడు మన దేహం ఉంది, మన దేహంలో అన్ని అవయవాలు పనిచేస్తేనే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క. ఒకవేళ ఏదైనా మనం ఏదో సహజంగా లోకంలో అర్థం తెలియక కొంతమంది అనుకుంటారు, నేను ఏ పని చేయకుండా ఫ్యాన్ కింద సోఫాలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని బతికితే గొప్ప బతుకు అనుకుంటారు. కాదు, కనీసం తిన్నది అరగటాకన్నా ఏదో పని చేయాలిగా. చేయకపోతే ఏమవుద్ది? బలహీనత వచ్చింది. ఏది గ్యాస్ ట్రబుల్ రావచ్చును, కండరాల నొప్పులే రావచ్చును, ఇంకే రకరకాల సమస్యలు వచ్చేస్తాయి. కాబట్టి ఈ దేహాన్ని ఏం చేయాలి? మనం పని చేయిస్తూ ఉంటే అది ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే సంఘంలో ఉన్న అవయవాలన్నీ మనుషులందరూ ఏం చేయాలి? తన తన పరిమాణము చొప్పున పని చేయాలి. తన తన పరిమాణం పని చేయాలి. మాకేం పని ఉందండి అంటే ఎవరో చేసిన వాళ్ళే పని చేస్తూ ఉంటే మిగిలిన వాళ్ళందరూ గెస్ట్ లాగా వచ్చి కూర్చొని వెళ్తా ఉంటే అది పని చేసినట్టు ఎలాగ అవుతుంది? ఇప్పుడు సోదరులు విజయ్ కుమార్ చక్కగా నడిపించారు ఈ రోజున. ఆ తర్వాత ఇంకో పని చేస్తారు ఇంకో సందర్భంలో. ఒకళ్ళు చైర్స్ వేశారు, ఒకళ్ళు చేపలు వేశారు, ఒకళ్ళు శుభ్రం చేశారు, ఒకళ్ళు మైక్ సెట్ పెట్టారు, ఒకరు అక్కడ మంచినీళ్ళు పెట్టారు, వంట చేశారు. ఇలాగ అందరూ కలిసి పనిచేస్తుంటే ఏమవుతుంది అంటే ఆ పని చేసే ప్రతి అవయవం ఇంకా యాక్టివ్గా ఉంటుందండి. పని చేయని వాళ్ళు ఏమంటారు తెలిసిన, మాతో పనే ఉంది, ఇంకా ఇక ఎప్పుడు వాళ్లే అని అంటూ ఉంటారండి. నేనేమంటానంటే అలా అనేవాళ్ళు అంటూనే ఉంటారు, చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. ఓకేనా? అయితే ఇక్కడ ఒక మాట గమనించండి. అభివృద్ధి చెందటం అంటే, విస్తరించడం అంటే ఏంటి దాని అర్థం? మనం ఆరోగ్యంగా బాగా డబ్బులు సంపాదించి మంచి మంచి ఇండ్లు వాకిళ్ళు సిద్ధం చేసుకుని ఒక లగ్జరీ లైఫ్ను అనుభవించటమా బాగా బ్రతకడం అంటే, అభివృద్ధి చెందటం అంటే? ఇక్కడ అభివృద్ధి దేని గురించి దేని అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు? శరీరం యొక్క క్షేమాభివృద్ధి గురించి. అంటే అర్థం ఏంటి? సంఘము సంఖ్యలోనూ ఆత్మీయతలోను నాణ్యతలోను విస్తరిస్తూ ఉండాలి. అలా విస్తరిస్తూ ఉండాలి అని అంటే ఉన్నటువంటి వ్యక్తులు నాణ్యతగా ఉండాలి. మీకు అర్థం కావడం కోసం బాగా ఒక మాట చెప్తాను. ఉదాహరణకి ఇప్పుడు సంఘంలో ఉన్నటువంటి మనము గొర్రెలు అన్నాడు ప్రభువారే, అవునా? గొర్రెలు. ఈయన ప్రధాన కాపరి. ఎవరు? యేసుక్రీస్తు ప్రధాన కాపరి. సంఘ పెద్దలుగా ఉన్నవారు, సువార్తికుడుగా ఉన్నవారు, సంఘం నడిపించే స్థాయిలో ఉన్నవారు ఇక్కడ భూలోకంలో ఉన్నటువంటి ఒక స్థానికమైనటువంటి కాపరులు. నా ప్రశ్న ఏమంటే, మీకు అందరూ బాగా తెలుసును, ఈ గొర్రెల మంద విస్తరించాలి అంటే గొర్రె గొర్రెను కనాలా, కాపరి గొర్రెను కనాలా? కాపరి ఏం చేస్తాడు? కాయాలి, సంరక్షించాలి, మేపాలి. దేనికి బలహీనత ఉందో, ఏది ఆరోగ్యంగా ఉందో, ఏది ఎలాంటి స్థితిలో ఉందో ఆ పై విచారణ అంతా కాపరిది. అవునా? ఇంకా గొర్రెలను పుట్టించి ఆ మందను పెంచే పని ఎవరిది? గొర్రెలది. మనం ఎవరు? కాపర్లం కదా. ఓకే, గొర్రె అయితే ఒకవేళ లోకస్తులో గొర్రెలు బర్రెలను ఎగతాళి చేస్తున్నారు, చేస్తే చేయడం పర్లేదు, అదంతా దీవెనే మనకి. దాని గురించి ఎవరు వెరవక్కర్లా. ఎందుకంటే ప్రభు చెప్పాడు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలను పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి అన్నాడు మత్తయి సువార్త 5వ అధ్యాయం 12వ వచనంలో. ఓకేనా? ఆ ధన్యతే మనకి, ఎంత తిడితే అంత ధన్యతే మనకి. ఎప్పుడు కూడా మీరు ఏం ఫీల్ అవ్వద్దు దానికోసం. అయితే ఇప్పుడు గొర్రెగా ఉన్నటువంటి నేను మరొక గొర్రెను సంపాదించే ప్రయత్నం చేస్తున్నానా? అంత ఓపిక నా దగ్గర ఉందా? అంత జ్ఞానం నా దగ్గర ఉందా? మనం ఏం చేస్తాం? ఒకవేళ బాగా జరుగుతుంది అనుకోండి, సేవకుడే చెప్తాడు, మా సంఘం అండి, మా సభ్యులండి, మా వాళ్ళండి అని చెప్తూ ఉంటాడు. ఒకవేళ ఏదైనా లోపాలు వచ్చి సమస్యలు వచ్చి అది బలహీన పడతా ఉంది అనుకోండి, ఆ నేరం ఎవరు తెలిసినా సేవకుడిదేనండి.
మనమే చెప్తా ఉంటాం, వాళ్ళని పట్టించుకోలేదు, వీళ్ళని పట్టించుకోలేదు, అందుకే వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళని పలకరించట్లేదు, వీళ్ళంటే ప్రేమ లేదు, ఇలాగని చెప్తూ ఉంటాం. అంటే వాస్తవానికి నిజమైనటువంటి కాపరి యొక్క మనస్తత్వం ఎలాగుంటుందంటే అందరినీ సమానంగా చూస్తాడు. ఇంకా చెప్పాలంటే దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నటువంటి మరి ఎక్కువగా ప్రేమిస్తాడు. ఒకవేళ ప్రేమలో వ్యత్యాసం ఉంటే ఇక్కడ ఉంటుంది తప్ప భౌతిక సంబంధంగా మాత్రం ఉండదు. అయితే ఇలాగ మనం సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరు కూడా తమ తమ వంతుగా పని చేస్తూ ఉంటే మనము క్షేమాభివృద్ధి చెందుతూ ఉంటాం, సంఘము కూడా క్షేమాభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది.